నిన్న పొద్దు నుంచి కొద్దిగా పవర్ సప్లై ఇబ్బందిగా ఉంది. దాదాపు అనుకున్న దానికంటే మచిలీపట్నం ప్రాంతంలో చాలా పెద్ద ఎత్తున గాలులు రావడం జరిగింది. రాత్రి వర్షం తక్కువ ఉన్నా సరే విపరీతం గాలులు ఉండటం వల్ల చాలా ప్రాంతాల్లో పవర్ డిస్టర్బెన్స్ వచ్చింది. కొన్ని చోట్ల ప్రమాదాలు చూసా మేము కూడా పవర్ని షట్ డౌన్ చేయడం జరిగింది. వాళ్ళ పొద్దున్న మంత్రి గారితో మాట్లాడిన తర్వాత కొన్ని చోట్ల ఇబ్బందిగా ఉందని చెప్పగానే ఇమీడియట్గా ఇక్కడ రావటం, మా డైరెక్టర్ గారు వాళ్ళని కూడా ఇక్కడ తీసుకొని వచ్చాము. ఇంకా ఇరవై ఐదు వేల ఇళ్ళకి కరెంట్ ఇవ్వాల్సింది ఉంది. పొద్దున పదింటికల్లా ఇద్దాం అనుకున్నాము. కొద్దిగా వాతావరణం అనుకూలంగా లేకపోవడం వల్ల ఇంకో గంట టైం పట్టేటట్టుంది. అవి కూడా తొందరగానే రెక్టిఫై చేస్తాము. దాదాపు మీకు మచిలీపట్నం కానీ గుడివాడ, ఉయ్యూరు అన్ని చోట్ల కూడా యాభై రెండు సబ్స్టేషన్స్ ఉంటే అందులో ఇరవై రెండు రెక్టిఫై చేశాము. ఇంకో పంతొమ్మిది సబ్స్టేషన్స్లో పవర్ ఇవ్వాల్సి ఉంది, అది ఇంకో గంటలో ఇచ్చేస్తాము. అట్లానే నాలుగు వందల డెబ్బై ఒక్క లెవెన్ కేవీ ఫీడర్స్ ఉన్నాయి, అవి కూడా మొత్తం రెక్టిఫై చేసాము. ఇంకొక ఇరవై మూడు మాత్రమే ఉన్నాయి అనమాట. బాగా విపరీతంగా గాలి ఉండటం వల్ల రాత్రి చేయలేకపోయాం. ఇప్పుడు మొదలుపెట్టి అన్నీ కూడా కంప్లీట్ చేసేస్తున్నాము. రాష్ట్రం మొత్తం మీద పవర్ సప్లై మధ్యాహ్నం రెండింటికల్లా పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా చేస్తాం. ముఖ్యంగా మచిలీపట్నం, బాపట్ల, ఒంగోలు మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువగా రెయిన్, విండు రెండు ఎక్కువగా ఉండటం వల్ల ఇక్కడ కొంత ఆలస్యమైంది. అవన్నీ కూడా రెక్టిఫై చేస్తున్నాం. ఇటు పక్క నర్సీ నర్సాపురం కానీ, భీమవరం, కాకినాడ ఈ ప్రాంతాలన్నీ కూడా ఎక్కడైతే తీరం దాటి ప్రాబ్లం ఉందో అన్నీ కూడా ఉదాహరణ తర్వాత ఒకటి రెక్టిఫై చేసుకుంటూ వస్తున్నాము. రాత్రి పన్నెండున్నర తీరం దాటిన తర్వాత రెండింటి లోపల మొత్తం రెక్టిఫై చేసాం. మళ్ళీ రెండు తర్వాత నాలుగింటి దాకా విపరీతమైన గాలులు వచ్చడం వల్ల మళ్ళీ వాంటెడ్గానే మేము మేము మళ్ళీ యాక్సిడెంట్స్ని అవాయిడ్ చేయడం కోసం, యాక్సిడెంట్ల వల్ల మళ్ళీ జనం ఇబ్బంది పడతారనే దానికోసం పొద్దున ఆరింటి దాకా మళ్ళీ పవర్ షట్ డౌన్ చేసి మళ్ళీ ఇప్పుడు బిగిన్ చేస్తున్నాం అన్ని చోట్ల ఇవ్వడం కోసం. ఖచ్చితంగా ఇవాళ మధ్యాహ్నం రెండింటికల్లా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కరెంట్ని ప్రజలకు అందిస్తాము. యాక్సిడెంట్లు నివారించడం కోసమే పవర్ షట్ డౌన్ చేయడం తప్పక మిగతా కారణాలు ఏమి లేవు. అన్నీ కూడా రెక్టిఫై చేసి ఇచ్చుకుంటూ వెళ్తున్నాం.
సార్, కూలిపోయిన స్తంభాలను మళ్ళీ పునరుద్ధరించడానికి సుమారు ఎన్ని స్తంభాలు మీ దగ్గర ఉన్నాయి?
ఓకే, దాదాపు మన మన KRISHNA DISTRICT వచ్చేసరికి తొంభై ఎనిమిది స్తంభాలు ఇక్కడ పోయినాయి. అవనిగడ్డ అదే నాగాయలంకలో ముప్పై ఐదు స్తంభాలు పడినాయి. ఇవన్నీ కూడా స్తంభాలు కానీ, కండక్టర్ కానీ, మెన్ కానీ అందరూ కూడా రెడీగా ఉన్నారు. అన్నీ ఉదాహరణ తర్వాత ఒకటి మొదలు పెట్టుకుంటూ వెళ్తున్నాము. అన్ని రాత్రిపూట చేయలేం కాబట్టి పని కొద్దిగా స్లో డౌన్ చేశాము. చేసేటప్పుడు పవర్ చేసేటప్పుడు ఏంటంటే పోల్ టు పోల్ కూడా పెట్రోలింగ్ చేసి చేయాలి. ఎట్లా పడితే అట్లా చేస్తే మళ్ళీ యాక్సిడెంట్స్ అవుతుంటాయి, పవర్ షాక్స్ ఉంటాయి. అవన్నీ జాగ్రత్తగా తీసుకోవాలి కాబట్టి పెట్రోలింగ్ చేసుకుంటా, ఉదాహరణ తర్వాత పెట్రోలింగ్ చేసుకుంటా మొత్తం ఇవాళ మధ్యాహ్నం రెండింటికల్లా పూర్తి స్థాయిలో రెక్టిఫై చేస్తాం. ఇక్కడ మన డైరెక్టర్ గారు ఒకరిని ఇన్ఛార్జ్ చేశాం, మురళీకృష్ణ గారిని. ఆయన ఇక్కడ ఉండి మొత్తం పర్యవేక్షణ చేసి అంతా రెక్టిఫై అయిన తర్వాత ఆయన మళ్ళీ బయటకు వచ్చేస్తారు.
సార్, మచిలీపట్నంలో గతంలో కూడా ఎదురుగాలు వచ్చినాయి. ఇన్ని గంటల తరబడి సరఫరా నిలిపేసింది ఉంది కదా.
అవును, యాక్సిడెంట్స్ విపరీతంగా ఉంది ఉంది ప్రాబ్లం ఉంది.
దాదాపు పద్దెనిమిది గంటల సేపు.
యాక్సిడెంట్స్ జరగకూడదు. యాక్సిడెంట్ అవాయిడ్ చేయడం కోసం పవర్ షట్ డౌన్ చేశాము. ఎక్కడైతే చెట్లు పడ్డాయో అక్కడ కొన్ని చోట్ల చెట్లు పడి పవర్ కట్ అవ్వడం జరిగింది. అవన్నీ కూడా రెక్టిఫై చేస్తున్నాము. మొత్తం రెక్టిఫై చేస్తున్నాం. ఇవాళ మధ్యాహ్నం రెండింటికల్లా అయిపోయింది. మనం.
ప్రభావం వల్ల నిన్న మొత్తం కోస్టల్ అంతా కూడా విపరీతమైనటువంటి వర్షాలు, గాలులు, తీరం దాటేటప్పుడు కూడా ఏదైతే మన నరసాపురం పాలకొల్లు దగ్గరలో తీరం దాటినటువంటి సందర్భంలో కూడా అధికారులు కానీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు రియల్ టైం గవర్నెన్స్ నుంచి ఆర్టీజీ నుంచి ఎప్పటికప్పుడు టెక్నాలజీని కూడా ఉపయోగించుకోవడం వల్ల, ఎందుకంటే గతంలో కూడా చాలా తుఫాన్లు మనం చూసాం. ఆ తుఫాన్లు వచ్చినటువంటి సందర్భంలో ఎక్కడ తీరం దాటుతో తెలియక మరి ఆ రోజున పడినటువంటి ఇబ్బందులన్నీ కూడా గమనించాం. కానీ ఇప్పుడు టెక్నాలజీని కూడా జోడించడం వల్ల నిమిష నిమిషానికి ఆ తుఫాన్ మూమెంట్ మానిటర్ చేయటం వల్ల, అలాగే గంట గంటకి గౌరవ ముఖ్యమంత్రి గారు టెలికాన్ఫరెన్స్ తీసుకుని అధికారులందరూ కూడా కలెక్టర్ ప్రతి కలెక్టరేట్లో ఒక కంట్రోల్ రూమ్ పెట్టారు, మండలాల వారీగా కంట్రోల్ రూమ్ పెట్టారు, మంత్రులందరినీ కూడా ఫీల్డ్లోనే పెట్టారు. కన్సర్న్ డిపార్ట్మెంట్ మినిస్టర్స్ అయితే ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటారు. మరి గొట్టిపాటి రవికుమార్ గారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ముఖ్యంగా ప్రధానంగా తుఫాన్లు వచ్చినప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి చాలా పని ఉంటుంది. దానికి కావాల్సినవన్నీ కూడా ముందస్తుగానే పోల్స్ పోల్స్ అన్నీ అందుబాటులో తెచ్చారు. దానికి కావాల్సినటువంటి కండక్టర్ కానీ అన్నీ కూడా ట్రాన్స్ఫర్స్ కానీ అన్నీ కూడా అలర్ట్గా పెట్టడం, స్టాఫ్ను కూడా అందరినీ కూడా అలర్ట్గా పెట్టడం, అలాగే సివిల్ సప్లైస్ నుంచి కూడా వాళ్ళు ఫుడ్ కానీ అన్నీ కూడా ఎప్పటికప్పుడు అందరూ కూడా మానిటర్ చేసుకోవడం నిజంగా అభినందనీయం. అధికారుల్ని, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే నారా లోకేష్ గారిని ఆ కంట్రోల్ రూమ్నే నైట్ అంతా కూర్చుని ఆయన అందరినీ మానిటర్ చేస్తూ ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. అయితే పవర్ సప్లైకి సంబంధించి చెట్లు పడిపోయినాయి విపరీతంగా, దాదాపు ఎనభై కిలోమీటర్ల పైన, ఎనభై నుంచి తొంభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. ఆ గాలుల వల్ల మొత్తం చెట్లన్నీ పడిపోవడం, స్తంభాలు కొన్ని నేల కొరకడం, అక్కడక్కడ ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ కూడా రెక్టిఫై చేస్తున్నారు. నిజంగా అది కానీ షట్ డౌన్ చేయకున్నట్టయితే ఇంకా పెద్ద ఎత్తున ప్రమాదాలు జరిగే పరిస్థితి ఉండేది, ప్రాణ నష్టం కూడా జరిగే పరిస్థితి ఉండేది. కానీ అధికారులందరూ కూడా చాలా అప్రమత్తంగా చేశారు. అది కొంత ఇబ్బంది ఉన్నా సాయంత్రంలోపు సాధారణ స్థితికి మొత్తం రాష్ట్రం అంతా వస్తుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఒక పక్క ఎన్యూమరేషన్ కూడా స్టార్ట్ చేశారు.
ఏదైతే వ్యవసాయం పొలాలు పడిపోయినాయో ఆల్రెడీ అక్కడ ఎన్యూమరేషన్ చేయడానికి వ్యవసాయ అధికారులు పంపించడం జరిగింది. అలాగే ఫీల్డ్లో కొంతమంది ఇళ్ళకి గోల్డ్ ఇరిగి పడిపోయినాయి, కొంత ఆస్తి నష్టం జరిగినాయి. వాటిని అన్నిటి కూడా ఎన్యూమరేట్ చేయడానికి ఫీల్డ్ లెవెల్లో విఆర్ఓల దగ్గర నుంచి అందరూ కూడా మరి ఆ పని మీద ఉన్నారు. బహుశా ఈ నైట్కి సాధారణ స్థితికి వస్తుందని చెప్పి భావిస్తా ఉన్నాం. మరి ఈ గట్ ఈ గండం నుంచి మనందరం కూడా బయటపడటానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు గొట్టిపాటి రవికుమార్ గారు కూడా ఇక్కడ మచిలీపట్నంలో నిన్నంతా ఆయన నరసాపురం, భీమవరం ఆ ప్రాంతంలో ఉండి అన్నీ అక్కడ అక్కడ ఉండి అబ్జర్వేషన్ చేశారు. ఈరోజు మచిలీపట్నానికి వచ్చి మరి ఇవన్నీ చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా వారిని కూడా అభినందిస్తూ, అందరినీ కూడా మరొకసారి అధికారులందరూ కూడా అభినందన తెలియజేస్తూ, ప్రజలందరినీ కూడా మరొకసారి చెప్తా ఉన్నాం, అప్రమత్తంగా ఉండి కొద్దిగా వర్షాలు పడేదానికి ఉంది కాబట్టి ఈ రోజు కూడా మనం జాగ్రత్తగా ఉంటే అందరం కూడా సురక్షితంగా బయటపడతామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా కంటిన్యూస్గా ఫాలో మానిటరింగ్ చేశారు. దానివల్ల ఒక మరణం కూడా సంభవించకూడదనేది వాళ్ళ యొక్క ఆలోచన. అదేవిధంగా మరణం సంభవించలేదు. అమలాపురంలో చెట్టు విరిగి మీద పడి ఒక చనిపోయారని చెప్పారు. మరి వాళ్ళ కరెంటు లేకపోవడానికి కారణం ప్రమాదం జరగకూడదనే ఉద్దేశంతో పర కరెంటు నిలిపివేయడం తప్ప, ఇప్పుడు జిల్లా రిజిస్టర్ ఆఫీస్ దగ్గరలో రెండు స్తంభాలు పడిపోయినాయి. వాటిని రెక్టిఫై చేస్తే మచిలీపట్నం ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది. ఎవరైతే మును ముంపు ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒడ్డుకు చేర్చడానికి ఆర్టీసీ నుంచి చాలా బస్సులు రెడీగా పెట్టాం. చాలా బస్సులు సర్వీస్ చేసినాయి. అందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించడంలో ఆర్టీసీ కూడా తమ వంతు సహాయం మేము అందించాం.